చిన్న నట్టు కోసం అని చెప్పేసి ఇంత పెద్ద ప్లేస్ అయితే మనం కొనడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు కదా, నేనైతే కార్ తాలూకు ఇంటర్కూలర్ క్లీన్ చేయడం కోసం అని చెప్పేసి ఫ్రంట్ బంపర్ ఇప్పేశాను. ఇప్పేసిన తర్వాత అక్కడ 4 నట్లు ఉంటాయి కదా, చీకటి అయిపోయింది. 3 నట్లు మాత్రం బిగించాను, ఒక నట్టు ఎక్కడ పోయింది పోయింది అనమాట. పిల్లలంతా కూడా ఇదంతా ఆడుతున్నారు, మొత్తానికి ఎలాగోలా పోయింది. ఆ రోజు డిసైడ్ అయ్యి ఇటువంటి వర్క్లన్నీ కూడా మనకంటూ ఒక ప్రైవేట్ ప్లేస్ తీసుకొని దాంట్లో లోపల ఇలాంటి కంటెంట్ అంతా కూడా చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఫిక్స్ అయ్యి అక్కడికి 3 నెలల్లో ప్లేస్ అయితే కొనడం జరిగింది. దాంట్లో స్టూడియో సెటప్ ఇదంతా కూడా చేసాము. సో ఈ విధంగా ఒక చిన్న నట్టు కోసం అని చెప్పేసి ఇంత పెద్ద ప్లేస్ అయితే మనం కొనడం జరిగింది. సో ఇంకెలాంటి ఆనిముత్యాలు బోల్డ్ ఉన్నాయన్నమాట మన దగ్గర. మన పేజ్ అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నీలు గారు నైట్కి ఫుడ్ ఏం చేయమంటారు?
ప్రెజెంట్ డైటింగ్లో ఉన్నానండి, అరటిపళ్ళు చాలు నాకు.
ఫుడ్.
ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే, తిను.
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా? ఈయన కూడా తినలేడు.
నేనెవడికైనా ఇష్టంగా ఫుడ్ పెడతా. నేనెంత పెడితే అంత తినాలి, ఏది పెడితే అది తినాలి, ఎలా పడితే అలా తినాలి. లేకపోతే కంట్రోల్ తప్పిపోతా, చంపేస్తా.
ఓహో, ఇదేదో మర్డర్ స్కెచ్లా ఉంది. అందరూ కొట్టి చంపుతారు, వీడు పెట్టి చంపేసేలా ఉన్నాడేంటి?
ఫ్రెండ్స్, ఈరోజు అయితే day 98 అండి. ప్రెసెంట్ అయితే మనం రంపచోడవరం అయితే ఉన్నాం కదా, రంపచోడవరం నుంచి రాజమండ్రి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. మార్నింగ్ లేవగానే టీ అయితే తీసుకున్నాను. దాని తర్వాత కొంచెం పెరుగన్నం అయితే తిన్నాను అనమాట, దద్దోజనం అనుకోవచ్చు. ఆ తర్వాత ఒక రీల్ ఎడిటింగ్ చేసి కార్లో స్టార్ట్ అయ్యి రంపచోడవరం నుంచి రాజమండ్రి అయితే వచ్చామండి. రాజమండ్రి మీదుగా దేవరపల్లి అయితే వెళ్ళామండి. దేవరపల్లి ట్రక్ లేవేలో అశోక్ లేలాండ్ 4220 HG college truck సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే షూట్ చేయడం జరిగిందండి. ఇక అక్కడే లంచ్ అనమాట. లంచ్ లోకి ఎదురుగానే ఒక హోటల్ అయితే ఉంది, ఏ టౌన్ ఫుడ్ ప్లాజా అని చెప్పేసి. ఎక్కడైతే మనం మీల్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో మీల్స్ లోకి అయితే బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ, దాల్, అలాగే రోటి పచ్చడి ఒక ఫ్రై అయితే ఇచ్చారండి. రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి రాజమండ్రి రూమ్ అయితే వచ్చాను అనమాట. ఒక వీడియో ఎడిటింగ్ అయితే పట్టుకున్నానండి. ఎడిటింగ్ వాయిస్ ఓవర్ అన్ని ఇచ్చేసి ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఈవినింగ్ ఎలాగెళ్ళి ఒక టీ అయితే తాగాను. ఇక నైట్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే 2 బనానాస్ తీసుకొని మన day 98 vlog అయితే ఎండ్ చేస్తున్నాం అనమాట. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. Thank you.